పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వ్యాపారం చేసి ప్లాట్లేసి హోల్సేల్ గా అమ్మితే వాళ్ళను పట్టించుకోరు. రెవెన్యూ యంత్రాంగం చర్యలను అడుగడుగునా ఖండిస్తామని.
కడప జిల్లా బాక్రాపేటలోని గుడిసెలో నివాసాల మధ్య శవాన్ని పూడ్చడంపై ఉన్నతాధికారులతో విచారణ జరిపించాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
బద్వేలు టౌన్లో భాకరాపేట వద్ద సిపిఐ కాలనీ ఆనుకొని కొంతమంది బాకరాపేటకు సంబంధించినటువంటి గ్రామస్తులు చనిపోయినటువంటి ఒక బాడీని తీసుకొని వచ్చి అంత్యక్రియలు చేయాలనేటువంటి క్రమంలో కాలనీ పక్కనే, ఇంటి పక్కనే పూడ్చడానికి ప్రయత్నం చేస్తే కాలనీ ప్రజలు కొంతమంది కొంచెం దూరంగా పూడ్చండి, ఇదివరకే శ్మశానము అని ఏదైతే ట్రీట్ చేయబడతా ఉందో అనధికారికంగా అంత్యక్రియలు నిర్వహించుకుంటా ఉన్నారు, ఆ ప్రాంతంలో చేసుకోండి, కాలనీ అంటే ఇంటి పక్కనే పూడ్చడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఏదైతే అభ్యర్థించారో ఆ అభ్యర్థిని అభ్యర్థిత్వాన్ని ఏమాత్రము స్వీకరించకుండా అడ్డగోలుగా కొంతమంది ఎవరైతే అడగడానికి పోయినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ సిపిఐ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు రాజశేఖరు ఇంకా ఒకరిద్దరు పోయి అడిగితే వాళ్ళ మీద దాడి చేయడము, దాన్ని దాడి చేయడమే కాకుండా ఆందోళనకు పోయి ఇంకా కొంతమంది ఈ భూమి మీద ఈ ఈ స్థలం ఏదైతే సిపిఐ కాలనీ వేసినామో పేదలతో ఇంటి నివాసాలు ఏర్పాటు చేశామో ఆ కాలనీని మొదటి నుంచి కూడా ఆక్రమించుకొని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది వరకు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మాటన చేసేటటువంటి మాఫియా లీడర్లు వీళ్ళంతా కూడా డీకేటీ మాఫియా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఏదో ఒక పద్ధతిలో ఆక్రమించుకోవాలనేటువంటి ప్రయత్నాలలో భాగంగా శవరాజకీయాలు అంటే శవాన్ని అడ్డం పెట్టుకొని ఏదో ఒక పద్ధతిలో ఆ గ్రామస్తులను రెచ్చగొట్టి కాలనీ మీదకి పురమాయించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. అందులో ప్రధానంగా గతంలో ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఈ ప్రాంతంలో అంటి పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడేమో ఒక పక్కేమో జయసుబ్బారెడ్డి, ఇంకొక పక్కేమో గోపాలయ్య, ఇంకొక పక్క శ్రీకాంత్ రెడ్డి. వీళ్ళు ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూములన్నిటినీ ఆక్రమించుకోవడము, అవసరమైతే మట్టి తోవుకోవడానికి చెరువు అనిపించదు, లేకపోతే ఇటుకల ఫ్యాక్టరీ పెట్టుకొని ఇక్కడే అమ్ముకోవడానికి పర్మిట్ చేస్తారు. అట్లే ఇక్కడ ప్లాట్లు వేసి అమ్ముకున్నా కూడా పర్మిట్ చేసేటటువంటి వ్యవస్థ ఇవాళ నడుస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి ఘటన ఇంత జరిగిన తర్వాత దాడి చేసి ఇంటి పక్కనే పూడుస్తామని చెప్పి వాళ్ళు వస్తే అడ్డగించి దాన్ని ఏమంటారు శాంతి భద్రతలు పరిరక్షించాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం ప్రేక్షక పాత్ర పోషించింది. రెవెన్యూ యంత్రాంగం అధికారికంగా ఇక్కడ ఏమన్నా శ్మశానం కేటాయించబడినారా, మీరు బౌండరీస్ చెప్పండి అని అని చెప్తే అక్కడ ఉన్నటువంటి డీటీ పర్యవేక్షణలోనే జనావాసాల మధ్యలో ఇండ్ల మధ్యలో ఇక్కడ వచ్చి డెడ్ బాడీని తీసుకొని వచ్చి అంత్యక్రియలు చేయడం అంటే ఇక్కడ ఇవకేమో ఇక శ్మశానం ఇదివరకు పూడ్చుకునేటువంటి శ్మశానం పక్కనుంది, కానీ ఇక్కడేమో ఇంటి ఆవాసాల మధ్యలో రోడ్డులో తీసుకొని వచ్చి పూడ్చడం అంటే ఇక్కడ ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది పైగా ఉన్నటువంటి ఎస్సీలంతా కూడా దళిత కుటుంబాలు. ఈ అంటే ఈ ఇటువంటి ప్రాంతాలలో ఎక్కడా కూడా బద్వేలు మున్సిపాలిటీలో జనావాసాల మధ్యలో ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉండకూడదు అనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. పక్కనేమో విలువైన భూములు ఆక్రమించుకొని జామాయిలు చెట్లేస్తే వాళ్ళ జోలికి రెవెన్యూ యంత్రాంగం పోవడంలే, పోలీసులు పోవడంలే, ఎవరు నోటీసులు కూడా ఇవ్వడంలే. కానీ ఇవాళ పేదోళ్ళు గుడిసెలు వేసుకుంటే మాత్రం దాన్ని ఏదో ఒక రూపంలో తొలగించాలనేటువంటిది, దాడి చేయాలనేటువంటిది, వాళ్ళను తరిమేయాలనేటువంటిది నిరంతర ప్రక్రియలో భాగంగానే నిన్న రెవెన్యూ అధికారులు ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళికాబద్ధంగానే శవాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పూడ్చడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోతాం, అట్లే రాష్ట్ర మంత్రి గారి దృష్టికి, హోంశాఖ మంత్రి, డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ దృష్టికి కూడా తీసుకొని పోతాము. ఇది ఉన్నత స్థాయి విచారణ చేయమని చెప్పి కూడా కోరుతాము. ఎక్కడా కూడా ప్రపంచంలో ఎక్కడా ఉండదు, ఎక్కడైనా కూడా దుర్మార్గంగా కాల్చి చంపినటువంటి వాళ్ళను కూడా, లేకపోతే చాలా చోట్ల కారణమైనటువంటి వాళ్ళ ఇళ్లలో పూడుస్తామని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేసినా కూడా పోలీసులు ప్రివెంట్గా వాళ్ళను అదుపు చేసి వాళ్ళను శాంతి చేసి శ్మశానంలోనే అంత్యక్రియలు చేసేటటువంటి చర్యలు తీసుకుంటారు. కానీ ఇక్కడ పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ జనావాసాల మధ్యలో పూడ్చడం అనేటువంటిది చాలా దుర్మార్గపూరితమైనటువంటిది, ఖండించదగినటువంటిది. దీనికి వ్యతిరేకంగా ప్రజలను, ప్రజా సంఘాలను, లౌకిక ప్రజాశక్తులను కూడా కూడగడతాము. ఈ యొక్క దుర్మార్గ చర్యలను ఏవైతే ఉన్నాయో, ఏదైతే అగ్రవర్ణ దురహంకార చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
అంటే ఇది వాస్తవంగా ఇది ఆ, భాకరాపేట వాస్తవులు ఓవైపు ఇది శ్మశాన వాటిక అంటున్నారు. అంటే ఇది శ్మశాన వాటిక కాదా?
శ్మశాన వాటిక పక్కనే ఉంది, మేము చూసాము, ఇందాక కూడా చూసాము. శ్మశాన వాటిక లేదని మేము ఎప్పుడు చెప్పాలా, ఎక్కడా చెప్పాలా. నిన్నగాక మొన్న అంటే వారం క్రితం జరిగినటువంటి అంత్యక్రియలు పక్కనే జరిగినాయి. అక్కడ పక్కనే పూడ్చుకోమని కూడా అభ్యర్థించారు వీళ్ళంతా పోయి. అక్కడ ఏది వినకుండా ఇప్పుడు ఇప్పుడు పూడ్చినటువంటి శ్మశానంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఒక్క శవం అంటే ఒక్క అంత్యక్రియలు చేసినటువంటి ఏమన్నా ఉన్నాయా? ఇదే గడ్డ, ఇక్కడ మనం నిలబడుకునేటువంటి గడ్డ ఎవరిది? ఒకప్పుడు జయసుబ్బారెడ్డి ఇటుకల ఫ్యాక్టరీ పెట్టి ఈ ఆ పక్కన ఉన్నటువంటి మట్టిందో ఈడ గడ్డ పెట్టి ఇటుకల వ్యాపారం చేసినటువంటి జయసుబ్బారెడ్డి ఆ పక్క నాలుగు ఏడు ఎనిమిది ఎకరాలు ఆక్రమించుకుని చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక పక్క ఏమో రెవెన్యూ అధికార యంత్రాంగం బోర్డు పెడతారు. ఆ మరుసటి రోజు చుట్టూరు ఫెన్సింగ్ వేస్తే అతన్ని మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోరు. ఇంకొక పక్క జామాయిల చెట్లు ఆగ వేసి ఆక్రమించుకుంటే అడ్డుకోరు. ఇంకొక పక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ప్లాట్లు వేసి హోల్సేల్గా అమ్మితే వాళ్ళను పట్టించుకోరు. కానీ ఈడ మాత్రం పేదలు, అణగారిన వర్గాలు, దళిత కుటుంబాలు మాత్రం వాళ్ళు గుడిసెలు ఉంటే మాత్రం వీళ్ళకు శ్మశానం గుర్తుకొస్తుంది. మేమేం శ్మశానానికి వ్యతిరేకం కాదు, గ్రామ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, గ్రామస్తులకు వ్యతిరేకం కాదు. ఎక్కడైనా చాలా చోట్ల శ్మశానాలు అన్యాక్రాంతం అవుతాయని చెప్పి పోరాటం చేసినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. కానీ జనాలకు మౌలిక సదుపాయాల కోసం పోరాటం చేసే వాళ్ళము. అటువంటి తప్ప ఇటువంటి గ్రామాల మధ్య కక్షలు పెట్టి శవాన్ని అడ్డం పెట్టుకొని భూములు కాజేయాలనేటువంటి దుర్మార్గుల వంత పాడేటటువంటి రెవెన్యూ యంత్రాంగం చర్యలను అడుగడుగునా ఖండిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రెవెన్యూ వాళ్ళు.